Avis vascular centre మన దేశంలోనే the best varicose vein hospital.
Welcome to iDream media. So జనరల్గా తెల్ల జుట్టు సమస్య ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంతేకాదు జుట్టు చాలా పలుచగా కూడా ఉంటుంది. అయితే తెల్ల జుట్టు సమస్యను ఎలా తగ్గించుకోవాలి అంటే న్యాచురల్ వేస్ ఏమున్నాయి, Home Remedies ఏమున్నాయి, వెజిటబుల్ థెరపీ దీని గురించి ఏం చెప్తుంది, లియో డైట్లో దీనికోసం ఏమైనా డైట్ ఉందా, అంటే తెల్ల జుట్టు రివర్స్ చేసుకోవడానికి ఏమైనా డైట్ ఉందా, జుట్టు పొడవుగా పెరగాలంటే ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist, Sun Spiritual Society founder, Leo diet specialist Vikramaditya Guruji ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
అంటే ఇప్పుడు అందరూ అడుగుతున్నారు మీ వీడియోస్లో కామెంట్ ఏంటంటే తెల్ల జుట్టు ఉంది నల్లగా అవుతుందా, జుట్టు తక్కువగా ఉంది పొడవుగా పెరుగుతుందా, బాగా ఒత్తైన జుట్టు వస్తుందా, ఏం వెజిటబుల్స్ తీసుకోవాలి?
ఫస్ట్ సిన్సియర్గా ఒకటి ఒప్పుకోవాల్సింది ఒకటి ఉంది. తర్వాత ఇది విగ్ కాదు, ఒరిజినల్. ఓకే. ఇంకొకటి ఒత్తుగా పెరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ వాటిని మనం రిపేర్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే white hair బ్లాక్ అవ్వడం అనేది ఒక దాన్ని ఏమంటారు, సముద్ర యానం లేకపోతే సముద్ర మథనం అవుతుంది. అవ్వదు అనేది అయితే లేదు, కానీ దాని మీద మనం చేసేటువంటి ప్రాక్టీస్. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో తెల్ల జుట్టుని నల్లగా మార్చడం అనే ఒక పెద్ద సమస్య కన్నా జీవితంలో చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి ఉన్నాయి దానికి పరిష్ పరిష్కారాలు లేకుండా అయితే ఏమీ లేవు. అది ఏంటో ఎలా చెప్తాను. ఇప్పుడు నా జీవం నాకున్నటువంటి బిజీ లైఫ్ షెడ్యూల్లో నేను హోమాలు చేసుకోవాలి, సూర్యోపాసనలో ఉన్నాను, సూర్యుడికి సంబంధించి సూర్య విజ్ఞానాన్ని జనాలకి పంచాలి. ముందు ఫస్ట్ జుట్టు సమస్య కాదు, ఆరోగ్య సమస్యలు, క్యాన్సర్లు, కిడ్నీ పేషెంట్లు, డయాబెటీస్లు వీటితో బాధపడుతున్న వాళ్ళకి అవగాహన ఇవ్వాలి. ఆ అర్హత నాకు ఉందా అంటే yes, I'm fit, I'm correct, నా బిఎంఐ కరెక్ట్గా ఉంటుంది, నా బ్లడ్ టెస్ట్లు బాగుంటాయి, నా జీవన విధానం బాగుంటుంది, నాకు ఎమోషనల్గా నేను చాలా బ్యాలెన్స్డ్గా ఉంటాను, నా డైట్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది, కాబట్టి నేను దాన్ని మాట్లాడుకోవచ్చు. జుట్టు ఉంది కాబట్టి నేను జుట్టు గురించి మాట్లాడడానికి నాకు అర్హత ఉంది. నా జుట్టు బాగుంటుంది, ఒత్తుగా ఉంటుంది. ఇక కలర్ విషయంలో ఇవి న్యాచురల్గా కన్వర్ట్ అయ్యే కలర్స్. మీరు కొన్ని కొన్ని వీడియోలు చూస్తే ఒక్కొక్కసారి లైట్గా white hair కనిపిస్తూ ఉంటుంది. నాకు కూడా white hair ఉంది ఉంది కాబట్టి దాని మీద నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. దాన్ని ఈజీగా ఏమైనా తగ్గించవచ్చా? చేయొచ్చు. కానీ ఇప్పుడు నా నాకున్నటువంటి బిజీ లైఫ్ షెడ్యూల్లో నేను వేదం నేర్చుకోవడానికి ఉదయం ఒక టూ అవర్స్, ఈవినింగ్ ఒక టూ అవర్స్ స్పెండ్ చేయాలి. నా నిత్య అనుష్ఠానానికి నాకు ఉదయం సూర్య నమస్కారాలు ఇవన్నిటికీ నాకు ఒక టెన్ టెన్ థర్టీ వరకు టైం అవకాశం ఉంది. ఈవినింగ్ నాకు వచ్చే ఫోన్ కాల్స్, ఇంత షెడ్యూల్లో కేవలం వైట్ హెయిర్ని బ్లాక్గా మార్చడానికి నాకు కొంత సమయం పడుతుంది. వస్తున్నాయి, పోతున్నాయి, అవుతుంది. ఇది ఎందుకు అవుతుంది అంటే మన బాడీలో మెలనిన్ అనే దాని గురించి మాట్లాడతారు. నాకు మెడికల్ టెర్మినాలజీ తెలియదు. తెల్ల జుట్టు నల్ల జుట్టు తెల్లగా అయింది.
ఏదైనా సరే మార్చు మారింది అంటే ఏదో ఒక లోపం వచ్చింది, అది బ్లడ్కి సంబంధించిన లోపం అని అర్థమవుతుంది. అంటే quality of blood, quantity of blood, purity of blood. నా నా రక్తంలో ఇంప్యూరిటీస్ ఉండే అవకాశం తక్కువ ఉంటుంది. నేను అంటే బయట వేస్ట్ ఫుడ్ అంటే ఇంతకు ముందు తిన్నాను, ఇంతకు ముందు పాడైంది, ఇప్పుడు దాన్ని బాగు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను తీసుకుంటున్నటువంటి నా బాగు చేయడానికి నేను తీసుకుంటున్నటువంటి వాటిల్లో ర తెల్ల వెంట్రుక నల్లగా అవ్వటానికి కావలసిన ఎంజైమ్స్ వెళ్తున్నాయా లేదా ఫస్ట్. క్వాంటిటీ సరిపోతుంది, థర్టీన్ ప్లస్ ఎంతో ఉంటుంది నాకు. క్వాలిటీ అందులో ఉండాల్సినటువంటి ఎంజైమ్స్ తక్కువగా ఉన్నాయి. టాక్సిన్స్ ఎలాగూ ఎప్పటికప్పుడు నేను వెజిటేబుల్ తీసుకుంటాను కాబట్టి ఈ మధ్య అంటే నేను వెజిటేబుల్ థెరపీ మొదలుపెట్టిన తర్వాత ఈ మధ్య ఈ వెజిటేబుల్ జ్యూసెస్ ఎక్కువ తీసుకుంటున్నాను కాబట్టి టాక్సిన్స్ తక్కువగా ఉంటాయి, నా బ్లడ్ రిపోర్ట్లో తెలుస్తుంది. కాకపోతే అందులో మెలనిన్ అనేది తక్కువగా ఉండి ఉండొచ్చు. బీ కాంప్లెక్స్కి సంబంధించిన ఫ్యామిలీ అందులో బీ ట్వెల్వ్ బాగుంది, బీ టూ బాగుంది, ఇంకా బీ సిక్స్ చాలా రకాలు ఉన్నాయి, బీ సెవెంటీన్ చాలా ఉన్నాయి కదా. ఇందులో ఏదో ఒక అంటే దీని మీద మనం చాలా రీసెర్చ్ చేసి కేవలం దాన్ని మాత్రమే ఇవ్వగలిగితే white hair బ్లాక్ అవ్వడం అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుద్ది. నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ సిక్స్టీ ఆ మధ్యలో పూర్తిగా తెల్లగా అయిపోయిందంట ఒక ఆవిడ. ఆవిడ వయసు అప్పటికి డెబ్బై ఏళ్ళు. ఈ దీని మీద రీసెర్చ్ చేసిన డాక్టర్ రాసిన థీరీ చెప్తున్నాను మీకు. ఒక సంవత్సరం ఆవిడ కనపడలే, ఆవిడ రాలా, ఏ ఏ పరిస్థితుల్లో ఉందో తెలియదు. తర్వాత ఆవిడ ఒక సందర్భంలో కనిపిస్తే పూర్తిగా నల్లటి జుట్టు ఉంది. కలర్ వేసుకున్నారా విగ్గు పెట్టుకున్నారా ఆయన డౌట్ వ్యక్తం చేసి చేసిన తర్వాత ఆవిడ చెప్పింది, ఇది కేవలం నేను దీన్ని రివర్స్ చేసుకున్నాను, అయ్యింది, రివర్స్ చేసుకోలే, అయ్యింది. ఏం వాడారు అన్నదానికి ఆవిడ చెప్పిన సమాధానం బ్లాక్ ట్రాకిల్, నల్ల బెల్లం, యోగట్, పెరుగుతో చేసినటువంటి, అంటే అమెరికా అక్కడ యోగట్ అంటారు దాన్ని, స్వీట్ యోగట్, యోగట్, అలాగే పర్మెంట్ అయినటువంటి పదార్థాలు, పులియబెట్టిన పదార్థాలు, అంటే దానికి మనకి ఈస్ట్ కావాలి. ఆ ప్రాసెస్ అంటే వాళ్ళ ఇంట్లో ఎవరికో ఒంట్లో బాగోకపోతే వాళ్ళందరికీ ఈవిడ సర్వీస్ చేస్తూ అదే ఆహారాన్ని ఆవిడ తింది. పేషెంట్స్గా ఉన్న వాళ్ళకి హైజీన్గాను కొంచెం క్వాలిటీ ఫుడ్ పెడతారు కదా, అది రెగ్యులర్గా ఒక వన్ ఇయర్ పాటు ఆవిడ సర్వీస్ చేసింది వాళ్ళకి. ఆ సర్వీస్ చేయడంతో ఈవిడ అంటే రిలా వేరే వేరే వర్కే లేదు, పేషెంట్స్కి చేసి పెట్టడమే వర్క్. ఒక సంవత్సరం పాటు చాలా జాగ్రత్తగా ఆహారం మీద శ్రద్ధ పెట్టి వీళ్ళకి సేవ చేసింది. దాంట్లో వాడిన ఇంగ్రీడియంట్స్ బెల్లం ఐరన్కి సంబంధించింది, యోగట్ కాల్షియము, హై కాల్షియం, అంటే జుట్టు పెరగడానికైనా నల్లగా అవడానికైనా మనకు బేస్గా కావాల్సింది B complex family, iron family, calcium, high calcium. అంటే మనం వాడుతున్నాం, తీసుకుంటున్నాం, రోజు మనం వాడేదానికి సరిపోతుంది, అంతకు మించి ఇవ్వగలగాలి.
హ్మ్.
అందు దానికి తగ్గట్టుగా మనం ఆ వర్కౌట్స్ అవన్నీ ఉంటే
ఇప్పుడేంటి నల్ల బెల్లము, యోగర్ట్, ఆహ్, పులియబెట్టిన పదార్థాలు ఆవిడ తీసుకున్నారా?
తీసుకున్నారు ఇంటర్నల్గా.
ఇంటర్నల్‌గా. ఆ!
దానివల్ల సంవత్సరంలో తెల్లగా ఉన్న జుట్టు నల్లగా మారింది.
హ్మ్. హ్మ్. మీరు వెజిటబుల్ థెరపీలో కూడా దీనికోసం చక్కటి రెమెడీస్ చెప్తారు కదా గురూజీ?
చెప్తాను. ఇందులో ప్రధానంగా మనం తీసుకోవాల్సింది సర్క్యులేటరీ సిస్టమ్ గురించి మాట్లాడతాను.
హ్మ్.
దొండకాయ బాగా పనిచేస్తుంది, స్కిన్ సిస్టమ్, లివర్ మీద దాని ప్రభావం ఉంటుంది.
హ్మ్.
అలాగే కొబ్బరి, పచ్చి కొబ్బరి, గోరుచిక్కుళ్ళు, పచ్చి అరటికాయ.
హ్మ్. హ్మ్.
మీరు ఎప్పుడైనా అరటికాయ చూస్తే కట్ చేస్తే నల్లగా అయిపోతుంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే దానికి దాంట్లో ఏదో క్వాలిటీ ఉంది, దాని మీద ఇంకా రీసెర్చ్ జరుగుతుంది.
హ్మ్.
నల్లగా అవుతుంది, వంగపూరంలోకి మారి జ్యూస్ చేసిన తర్వాత కూడా పచ్చి అరటికాయ రంగు మారుతూ ఉంటుంది.
అవును. హ్మ్.
ఇవి ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి, ఈ దీని మీదే బాగా ఎక్కువ వర్క్ జరుగుతుంది.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ తెల్ల జుట్టు నల్లగా అవటం అనేది వాస్తవం.
హ్మ్.
నా జుట్టును చూసి మోసపోకండి, ఇది నేను న్యాచురల్గా డై వేసుకున్నదే, గోరింటాకు వీటితో చేసిందే.
హ్మ్.
ఇదమ్మా దానికి ప్రధానమైనటువంటి.
హ్మ్. కొబ్బరి కొబ్బరి హ్మ్, ఇంకా వేరే ఇంగ్రీడియెంట్స్‌తో కలిపి తీసుకుంటే కూడా
కొబ్బరి, గోరుచిక్కుళ్ళు, అరటికాయ, పచ్చి అరటికాయ కర్రీ కానీ, లేకపోతే రెగ్యులర్గా బాగా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది white hair మార్చుకోవాలని అనుకుంటున్నారు, లేదు మెచ్యూర్ అవుతూ ఉంది చిన్నపిల్లలు, వాళ్ళకి రాకూడదు అనుకుంటున్నారు మీరు, అందుకని వాళ్ళకి ఇవ్వాల్సింది అరటికాయలో పాత బెల్లం వేసి జ్యూసు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఉదయం సాయంత్రం జుట్టు తెల్లబడే వాళ్ళకి ప్రధానంగా కాన్స్టిపేషన్ ఉండే అవకాశం ఉంటుంది, మల మలానికి సంబంధించిన ఇబ్బంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు నాకు లేదు కానీ ఇంతకు ముందు ఉండేది, వెజిటబుల్ తె థెరపీ నేర్చుకోక ముందు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్లే నాకు white hair black hair white అయి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఆ సమస్యని అధిగమించాను. నాకు అక్కడక్కడ కొంత రీసెర్చ్ చేస్తూ ఉంటాను కాబట్టి వైట్ బ్లాక్గా మారుతూ ఉంటుంది. మా నాన్నగారికి అయ్యిందమ్మా, ఆయన లైఫ్ స్టైల్ వేరేగా ఉండేది.
హ్మ్. హ్మ్. అవును. రివర్స్ చేశాను.
ఇప్పుడు పెప్పర్ సాల్ట్లో ఉంది, పూర్తిగా వైట్ అయిన ఆయన హెయిర్ సెవెంటీ పర్సెంట్ బ్లాక్ అయింది.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన జీవన విధానం మారిపోయింది. టైం టు టైం ఫుడ్ తీసుకోవటం, పెద్దగా వర్క్ లేకపోవడం. ఇంతకుముందు వర్క్ ఉండేది, ఇప్పుడు వర్క్ ఏం లేదు, ఖాళీగానే ఉంటారు.
హ్మ్.
ఎక్కువసేపు మట్టి మీద పని చేయటం, వ్యవసాయం పొలం పనులు చేయటం, ఇలాంటివి చేస్తూ ఉంటారు.
హ్మ్.
దానివల్ల ఐరన్ ఇంప్రూవ్ అయ్యి ఆయన బ్లడ్ కూడా ఇంప్రూవ్ అయింది.
హ్మ్.
రీసెంట్గా బ్లడ్ టెస్ట్ చేశాను, ఆయన కూడా అబ్నార్మాలిటీస్ ఆయన బాడీలో. The
so, హ్మ్, ప్యాక్ ఏం వేసుకోవాలి?
అమోనియా ఫ్రీ అంటూ ఉంటారు కానీ అవి పర్సంటేజుల్లో ఉంటాయి.
హ్మ్.
హెర్బల్ హెన్న ఎంతో కొంత కెమికల్ ఉంటుంది, కాకపోతే అవసరానికి దాన్ని చేసేసుకుని రెగ్యులర్గా ఆయిల్ రాయండి, డిస్టర్బ్ అవ్వకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు లెమను నిమ్మరసాన్ని స్కాల్ప్కి పెట్టి వాష్ చేసుకోవడానికి ముందు షాంపూలు అవాయిడ్ చేయండి, కెమికల్ బేస్డ్ షాంపూలు అవాయిడ్ చేయండి. న్యాచురల్గా ఉండేటువంటి కుంకుడుతోటి వాటితోటి హెడ్ బాత్ చేయండి.
హ్మ్.
డ్యామేజ్ అనేది ముందు తగ్గించవచ్చు.
హ్మ్.
నెమ్మదిగా మీరు సా ప్రాక్టీస్ చేస్తే కనీసం వన్ ఇయర్ కాదు, రెండు మూడు సంవత్సరాలు పట్టినా సరే white hair బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. నల్ల బెల్లం ఎక్కువగా తీసుకుంటే అవుతుంది అని చెప్పేసి నేను దాంట్లో కొన్ని కొన్ని పేజీలు చదివా, ఎక్కువగా వేరే వాటి మీద డిస్కస్ చేసినప్పుడు కూడా.
నల్ల బెల్లం అంటే ఏంటి గురూజీ?
పాత బెల్లం అండి, ఓల్డ్
ఓకే. హుహు.
యెస్.
అంటే ప్యూరిఫై చెయ్యింది రా బెల్లంగా తీసుకుంటే అందులో ఉన్నటువంటి ఆ తత్వం ఐరన్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఐరన్ ఎక్కువ ఉన్నటువంటి ఫుడ్ బాగా తినాలమ్మా.
ఆ! హ్మ్.
ఐరన్ ఇంప్రూవ్ చేసుకోవాలి, డెఫినెట్గా చేంజ్ అవుతుంది.
అంటే సీజన్స్ వేరు, మాసాలు వేరు ఇట్లా ఉంటది గదా! అంటే ఈ వెజిటబుల్ థెరపీ ఎలా చెప్తుంది? అంటే కార్తీక మాసంలో ఇలాంటి వెజిటబుల్స్, మార్గశిరంలో ఇలాంటి వెజిటబుల్స్ అలా చెప్తుందా?
అదేనమ్మా, అంటే ఆరు ఋతువులు, పన్నెండు మాసాలు. ఇది మార్గశీర్ష మాసం. కార్తీకం తర్వాత వచ్చేది మార్గశీర్షం.
హ్మ్.
ఈ మాసాలు ఎలా వస్తాయంటే మనకి నక్షత్రం పౌర్ణమి రోజు ఏదైతే నక్షత్రం ఉంటుందో ఆ నక్షత్రానికి సంబంధించిన పేరుని ఆ మాసంగా పెడతారు.
హ్మ్.
మొన్న జరిగిన కార్తీక మాసం కృతికా నక్షత్రం.
హ్మ్. హ్మ్.
పౌర్ణమి రోజు కృతికా నక్షత్రం ఉంటే దాన్ని కార్తీక మాసం.
హ్మ్.
అలాగే ఋతువులుగా తీసుకున్నప్పుడు శరద్ ఋతువు, హేమంత్ ఋతువు.
హ్మ్.
ఆ మారుతున్న ఋతువులకి అనుగుణంగా ఈ నక్షత్రాల ఆధారంగా చేసుకుని మన జీవనాన్ని గడపటం. దీన్నే అంటే ఒక రకంగా చెప్పాలంటే పూర్వం మనందరి దగ్గర కూడా ఆ విజ్ఞానం అద్భుతంగా ఉండేది.
హ్మ్.
ఇప్పుడు మనం వెస్ట్రన్ పోకడలతో ఈ ఇంగ్లీష్ చదువులకు వెళ్ళడం వల్ల దీన్ని మనం మర్చిపోయాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏ ఋతువు ఏ మాసం అనేది కూడా పెద్దగా తెలియదు.
హ్మ్.
మనందరి ఇళ్లలోనూ అప్పుడు పెద్ద బాలశిక్ష ఉండేది.
హ్మ్.
దాంట్లో శరద్ ఋతువు, హేమంత్ ఋతువు, ఇలా ఋతువుల గురించి, మా నెలల గురించి, నక్షత్రాల గురించి ఇవన్నీ ఉండేవి.
హ్మ్.
ఈ మార్గశీర్ష మాసము అనగానే మనకి ఇది ధనుసు రాశికి సంబంధించినటువంటి మాసంగా తీసుకోవాలి.
హ్మ్.
ఇక్కడ ధనుసు రాశి మన శరీరంలో తొమ్మిదవ రాశిగా ఉంది. మన శరీరాన్ని అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మేషము, వృషభము, మిథునము, కర్కాటకం ఇలా తీసుకున్నప్పుడు ఇది ఎముకల వ్యవస్థకి సంబంధించినటువంటి మాసం.
ఓకే.
చలి పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. ఎముకలు కొరికే చలంట.
ఇది అంటే ప్రతిదానికి మన వైజ్ఞానికత ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ వైజ్ఞానికతనే మనకి సూర్య విజ్ఞానం అనేవారు.
హ్మ్.
అంటే సూర్యుడి నుంచే ఈ నక్షత్రాలు, రాసులు, మాసాలు, ఋతువులు ఇవన్నీ కూడా సూర్యుడి ద్వారా సూర్యుడితో అనుసంధానమై వస్తున్నాయి.
హ్మ్.
మనము కూడా మన శరీరంలో, మన దేహంలో సప్తహోతలు.
హ్మ్.
ఆయన గుర్ర ఆయన రథం ఆయన ఒక రథం మీద వస్తాడు, ఆయన రథానికి ఏడు గుర్రాలు అన్నారు కదా.
హ్మ్. హ్మ్.
ఆ ఏడు గుర్రాలు ఎలా అంటే సప్తహోతలతో ఈ శరీరం, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు అంటారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కళ్ళు, రెండు చెవిరంధ్రాలు, రెండు ముక్కు రంధ్రాలు, ఒక నోరు, ఇది సప్తహోతలు.
హ్మ్. హ్మ్.
అంటే మల విసర్జన, మూత్ర విసర్జన అవి నవరంధ్రాలు.
హ్మ్.
ఇవి హోతలు, ఇవి చూసేవి, గ్రహించేవి. ఒకవేళ అంటే అన్నం చెడిపోతే మనకు వాంతి అవుతుంది, కానీ చెడు విసర్జన అనేది సహజంగా మలద్వారం ద్వారా, మూత్రద్వారం ద్వారా మాత్రమే వెళ్తాయి.
హ్మ్.
ఇవి ఏడు, అవి రెండు, తొమ్మిది.
హ్మ్.
అంటే మనలోంచి చెడు కూడా బయటకి చెవుల్లో గులుమి ద్వారా బయటకు వస్తూ ఉంటుంది, కళ్ళలో పుసి ద్వారా వస్తుంది, ముక్కులోంచి చీమిడి ద్వారా వస్తుంది. వీ ఈ ఈ హోతలని అనుసంధానం చేసుకుని మనం జీవనాన్ని సాగించాలి. ఆ విజ్ఞానం మనలో కోల్పోయాం మనం.
హ్మ్. హ్మ్.
దాన్ని నేర్పడం కోసమే లియో డైట్, లియో అని పేరు దానికి సరిపోయింది.
హ్మ్.
నేను పెట్టింది నేను పుట్టించిందో కాదు. లివింగ్ ఎనర్జెటిక్ ఆర్గాన్, మన శరీరంలో ఆర్గాన్స్ ఉన్నాయి, అవి ఎనర్జెటిక్గా ఉంటేనే మనం బాగున్నట్లు లెక్క. ప్యాంక్రియాస్ ఎనర్జీతో లేదు, బలహీనంగా ఉంది, డయాబెటీస్,
హ్మ్.
లివర్, ఇవన్నీ ఆర్గాన్సే కదా. వాటిలో ఉన్నటువంటి ఎనర్జీ బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు అది ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్క.
హ్మ్.
ఇక్కడ ఈ మార్గశీర్ష మాసం అంతా కూడా మనకి ధనుసు రాశికి సంబంధించింది, ఎముకల వ్యవస్థకి సంబంధించింది.
హ్మ్.
ఒక మనిషి యొక్క శక్తి ఎముకల్లోనే నిక్షిప్తమై ఉంటుంది. వాడిది బోన్ బలంరా అంటారు,
హ్మ్. ఎముక బలం, ఎముక పుష్టి.
ఎముక ఎముక పుష్టి అది బాగుంటేనే మనిషి ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్క.
హ్మ్.
అందుకని మనకి ఈ మార్గశీర్ష మాసంలో ఉపవాసాలు అంటే ఉపవాసం ఉండడం వల్ల దేవుడు కలిసి వచ్చేది ఏముండదు.
హ్మ్.
దేవుడు పేరు చెప్పారు అంతే.
హ్మ్.
ఇది విష్ణుమూర్తికి సంబంధించింది.
హ్మ్.
విష్ణువు అంటే వ్యాప్తించేవాడు విష్ణువు. అంటే విష్ణు అంటే పుష్పాలు పట్టుకుని లేకపోతే శేషస్వానుపై పడుకుంటే లక్ష్మీదేవి కాళ్ళు, ఇది మన ఋషులు వర్ణించారు, గుర్తుండడం కోసం ఒక ఆబ్జెక్ట్ని ఇచ్చారు. కానీ అది కాదు, నువ్వు ఎంతైతే సాధన చేస్తావో అంత నీ దేహం వ్యాప్తిస్తుంది, అంటే ఆరా పెరుగుతుంది.
హ్మ్.
ఆ ఓజస్సు, ఆరా అంటాం కదా, ఏదైతే ఆ ఊర్జ ఉందో అది వ్యాపించడానికి అవకాశం, పెంచుకోవడానికి అవకాశం ఉంది. నీలో ఎముకల్లో ఉన్నటువంటి మజ్జలోంచి ఒక శక్తి తయారవుతుంటుంది. ఆ శక్తిని పెంచుకోవడానికి ఈ మాసం చాలా అద్భుతంగా ఉపయోగపడుతూ ఉంటుంది.
హ్మ్.
ఎముకల వ్యవస్థ
ఏం చేయాలి ఇప్పుడు?
ఇక్కడ ఈ మాసం అంతా కూడా ఒంటిపూట భోజనం అమ్మ.
హ్మ్.
ఆహారం జీర్ణం అయ్యే అవసరం అవకాశం తక్కువగా ఉంటుంది.
హ్మ్.
అందుకని ఉష్ణంగా ఉండేవే ఎక్కువగా తినాలి.
హ్మ్.
అవి కూడా ద్రవ పదార్థాలు అయితే చాలా మంచిది.
హ్మ్.
స్ట్రాంగ్గా ఉండే అంటే మనం ఘన పదార్థాలు ఎక్కువగా తీసుకుంటే ఇబ్బందిగా ఉంటుంది, అరుగుదల తక్కువగా ఉంటుంది. అందుకని అవి వేడిగా ఉండాలి, అవి కొంచెం తీక్షణత తగ్గి ఉండాలి, అవి మనం పాటించాల్సింది.
హ్మ్.
అందుకని ఏం చేస్తారంటే మనకు సూర్యోదయం తర్వాత తీసుకునేటువంటి ఫల ఆహారము ఫలాహారంగా తీసుకుంటాం, ఫ్రూట్స్ బాగా తీసుకుని మధ్యాహ్నం ఒక్కపూట మాత్రం భోజనం చేసి సాయంత్రం ఉపవాసం ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇది దేవుడికి వేసేసాం అంటే ఒక భక్తో భయము తినకుండా ఉంచుతుంది, పుణ్యం వస్తుంది అనేది శాస్త్రం చెప్తుంది.
హ్మ్. హ్మ్.
ఎస్, అంటే ఆ పుణ్యం రావడం వల్ల ఏంటి అంటే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి.
హ్మ్.
బ్యాంక్ బ్యాలెన్సు మనకి ఇన్ని భోజనం ఇంత తినాలని రాసి ఉంటుంది. ఎవరన్నా చనిపోతే వాడికి నూకలు చెల్లిని అంటారు.
హ్మ్.
అంటే నువ్వు తినే ఫుడ్ అయిపోయింది ఇక్కడ ఈ వరల్డ్లో, అందుకని త్వరగా పోతావు.
హ్మ్. హ్మ్.
అంటే మ్యాక్సిమం పోయిన వాళ్ళందరికీ కూడా అకౌంట్ క్లియర్ అయిపోయింది.
హ్మ్.
పాపం పుణ్యం ఏదో చేసేసారు, త్వరగా ఎక్కువ తినేసారమ్మా. మనకి ఒక నెలకి సరిపడా రూమ్లో పెట్టి ఉంచారు,
హ్మ్.
రోజుకు వంద గ్రాములు తింటే ముప్పై రోజులకి సరిపడా ఉంది.
హ్మ్.
రోజుకు నూట యాభై గ్రాములు తింటే డేస్ తగ్గుతాయి కదా, మన ఆయుష్ తగ్గుతూ ఉంటుంది.
హ్మ్.
అందుకనే ఉపవాసం చేయడం ద్వారా భగవంతుడి పేరుతో మనం ఆ తగ్గించడం వల్ల మన ఆయుష్ పెరుగుతుంది.
హ్మ్.
ఉపవాసం చేయడం వల్ల పుణ్యము అంటే ఆయుష్ పెరగటం, అది ఆరోగ్యకరమైనటువంటిది.
హుహు.
అనారోగ్యాలతో బాధపడుతూ చాలామంది చెప్తూ ఉంటారు, ఎక్కువ కాలం బతికే కన్నా తినాల్సినవన్నీ అనుభవించాల్సిన త్వర అనుభవించేసి త్వరగా చచ్చిపోతాం. ఇది కాదు జీవితం. ఒక అనుభవం కోసం జన్మ తీసుకున్నాం.
హ్మ్.
ఆ అనుభవ ఆ జన్మను పూర్తిగా అనుభవించాలంటే, దాని తాలూకు అనుభవాన్ని పూర్తిగా పొందాలి అంటే లాంగ్విటీ ఉండాలి.
హ్మ్.
అది లియో డైట్ వల్ల మాత్రమే సాధ్యం.
హ్మ్.
ఏదో సప్లిమెంట్స్ వాడేసి ఏదో చెప్పిన ఫుడ్ తినేస్తే ఇన్స్టెంట్గా నీకు పని చేయొచ్చు, కానీ దాని తాలూకు తీక్షణత దీర్ఘకాలం ఉండదు.
హ్మ్. హ్మ్.
అది
వెజిటబుల్స్ ఏం తీసుకోవాలి ఈ మంత్?
వెజిటేబుల్స్ బాగా తీసుకోవడానికి అంటే ఇక్కడ మనకి ప్రకృతిలో చల్లదనం అధికంగా ఉంటుంది కాబట్టి మన శరీరంలో ఉష్ణత తీవ్రతను పెంచేవి, ఉష్ణాన్ని పుట్టించేవి, అది మళ్ళీ మనకు హామ్ చేసేవి కాదు, అవి మనం తీసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందులో బాగా మనం నువ్వుల్ని ప్రధానంగా చెప్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
అలా నువ్వుల నూనె వాడకం, నువ్వుల నూనె ఒంటికి పెట్టుకోవటం, ఇవన్నీ కూడా చాలా శ్రేయోదాయకం. దాంట్లో ముఖ్యంగా కొబ్బరి, గోరుచిక్కుళ్ళు విరివిగా తీసుకోవటం చాలా ఉత్తమం. అంటే ఈ సీజన్లో మనం తీసుకోవాల్సినట్లు చాలా ఉత్తమంగా ఉంటుంది. చిక్కుడు జాతి, దాన్ని ఏమంటారు, పొడుగ్గా ఉంటాయి, బొబ్బర్లు,
హ్మ్. హ్మ్. బీన్స్.
బీన్స్, ఇవి మనం తేలికగా అరగడానికి అనుకూలంగా మార్చుకొని, అంటే గోరుచిక్కుల్ని బాగా ఆవిరి పట్టి, అంటే ఉడికించినవి, వండినవి కాదు, ఉడికించినవి కొంచెం కొబ్బరేసి తాలింపు పెట్టుకుంటే ఆ ఆహారానికి రుచి ఉంటుంది, అది మనకు కావాల్సిన పోషకాలు ఇస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడున్న రోజుల్లో అందరూ కూడా మ్యామ్ ప్రోటీన్ మాయలో ఉన్నారు, ప్రోటీన్ పిచ్చిలో ఉన్నారు, ప్రోటీన్ ప్రోటీన్ ప్రోటీన్, అందులోంచి బయటకు వస్తే ఆరోగ్యంగా ఉంటారు తల్లి.
హ్మ్. ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ గురించి. అంటే పాతకాలంలో మనం ఎలా ఉన్నామో ఆ సాంప్రదాయాలు అది మర్చిపోవడం వల్ల మనకి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఆహారాలు ఎలా తీసుకున్నారు, అప్పుడు ప్రాసెసింగ్ ఎలా ఉండేది, ఎలా కుక్ చేసి తీసుకునే వాళ్ళు, ఆ విధానాలు పాటించాలని కోరుకున్నాం. శాస్త్రం చెప్తుంది అంటే ఈ మాసంలో ఇలాంటి వెజిటబుల్స్ తీసుకోవాలి, ఈ మాసంలో ఇలా ఉపవాసాలు ఉండాలి, ఇలాంటి నియమాలు పాటించాలి, శారీరక ధర్మాలు ఇలా ఉంటాయని ఇవన్నీ పాటించి అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుందాం. లియో డైట్ అనేది ఉంటుంది, అన్ని రకాల అనారోగ్య సమస్యలకు డైట్తోనే చెక్ పెట్టవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ ఇంక ఇది ఒక్కటి తప్ప ఇంకోటి లేదు.
ఇంకొకటి రాకుండా కూడా ఇది చేస్తుంది, ప్రివెంటివ్ మెడిసిన్గా కూడా పనిచేస్తుంది. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ గురించి ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
సూర్యోస్మి తల్లి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.